బోర్ ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపల ఏమన్నా అంటే చెప్పే ఏమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నో ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐమ్ టోట్లీ లవ్ విత్ యూ ట్రూలీ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నేనోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీకు కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ నేను నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వంటి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా జస్ట్ క్లోస్ యూ రైస్ వినిపిస్తుందా ఐ లవ్ లేపిస్తారా లేదా ఫోన్ చేసు కనుకో

అనుకుంటున్నట్టు నేను పోకరేను కాదు క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవా ఐ లవ్ యూ అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు దయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటాని లో చేబ్రే చేసుకున్నట్టు బుల్లెట్ లు చేబ్రే పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని వెనకాలిస్తురుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమా డిఫెన్స్ అవుగానే తోరిష్ట కుహరిమెంత చేసి గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీట్లగా పోలీసులు బాయ్ కనుక్కుంటా నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడి చేసి ఎవడు ఇంకెవడ పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చల్ల జల్ది ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటుంటాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావ్ దేవుడు అన్ని చడీకో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి అనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తున్నాడో అని అనుకుంటాను గంట